రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎనిమిదో తేదీ శనివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో దిగుబడి తగ్గడంతో పెరిగిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల యాభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి నూరు రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల రూపాయలు. మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నూట యాభై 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 రూపాయలు, రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు స్వామి, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట ఎనభై పీజే, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, రెండు లక్షలు, నానూరు రూపాయలు, నానూరు యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, ఐనూరు యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఆరునూరు రూపాయలు, ఆరునూరు రూపాయలు, ఆరునూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు జీవి, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నాలుగు.
యాభై, నానూరు,
ఐదు ఇరవై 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 ఐదు యాభై ఇరవై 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 అరవై అరవై డెబ్బై ఆరునూరు ఆరు ఆరు ఆరునూట ఇరవై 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 ఆరునూట ఇరవై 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 ముప్పై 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 ఆరునూట ముప్పై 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 ఆరునూట యాభై ఇరవై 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 ఆరునూట యాభై ఇరవై ఇరవై ఇరవై.